ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గ ఎమ్మెల్యే కొలికపూడి శ్రీను ఆధ్వర్యంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక ప్రజా దర్బారు నిర్వహించారు. విసన్నపేటలో ఎమ్మెల్యేకి ప్రజా సమస్యలు తెలియచేయడానికి అధిక సంఖ్యలో ప్రజలు తరలివచ్చారు. ఎమ్మెల్యే వారి సమస్యలను విని వాటిని అక్కడే పరిష్కరించే మార్గం చేస్తూ ప్రజా దర్బారు నిర్వహించారు.
భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య డివైఎఫ్ఐ కడప జిల్లా కమిటీ ఆధ్వర్యంలో బద్వేలు పట్టణంలో ఈ నెల 17వ తేదీన జిల్లా వర్క్షాపు నిర్వహించడం అనేది జరుగుతుంది. ఈ వర్క్షాపు సంబంధించి జిల్లాలో ఉన్నటువంటి డివైఎఫ్ఐ ముఖ్యమైనటువంటి కార్యకర్తలు బద్వేలు పట్టణానికి రావడం జరుగుతుంది. ఈ వర్క్షాపులో కేంద్ర ప్రభుత్వం అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి విధానాలపైన ఈ వర్క్షాప్లో చర్చించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా గతంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ అధికారంలోకి నిరుద్యోగులకు అనేక హామీలు ఇవ్వడం జరిగింది. హామీలు అమలు చేయడంలో పూర్తి స్థాయిలో విఫలమవడం జరిగింది. అదేవిధంగా ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వాలని, రాయలసీమకు ప్రత్యేక ప్యాకేజ్ ఇవ్వాలని, కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేయాలని, విశాఖపట్నం రైల్వే జోన్ ఏర్పాటు చేయాలని, అనేక పరిశ్రమలు తేవాలని చెప్పేసి కూడా ఈ వర్క్షాప్లో నిర్ణయించుకోవడం అనేది జరుగుతుంది. దాంతోపాటు కడప జిల్లాలో ఉన్నటువంటి ఎక్కువ శాతం పరిశ్రమలు కడప జిల్లాకు వచ్చే విధంగా, అదే కడప జిల్లాలో పరిశ్రమల ఏర్పాటు కోసం డివైఎఫ్ఐ కూడా ఈ వర్క్షాప్లో ఒక దశ నిర్దేశం చేసుకుని భవిష్యత్తులో ఈ జిల్లా అభివృద్ధి కోసం ఈ జిల్లాలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలు నిరుద్యోగ యువతీ యువకులకు ఉపాధి అవకాశాల కోసం కూడా పోరాటాలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.